నమస్తే, నేను సిరి. కడప అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది వైఎస్ఆర్ ఫ్యామిలీ. అయితే అక్కడ వైఎస్ఆర్ గారు ఉన్నప్పటి నుంచి కూడా అది వైసీపీకి ఇంకా అప్పుడున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కంచుకోటలాగా మారిపోయింది. సో దీంతో అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులే గెలవడం జరిగింది. అయితే ఇప్పుడు టీడీపీ నుంచి కూడా అక్కడ చాలా వరకు సపోర్ట్ దొరికింది. అక్కడ కూడా చాలామంది టీడీపీ నాయకులు కూడా ముందుకు వస్తున్నారు. అయితే ఈసారి మహానాడు ఎక్కడ అని చెప్పేసి ఒక ప్రశ్న ఎదురైనప్పుడు ఈసారి ఖచ్చితంగా కడపలో మహానాడు ఏర్పాటు చేయాలి అని చెప్పేసి టీడీపీ నాయకులు ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు TDP official spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు చూసుకున్నట్టయితే కడప అనగానే కొంత ఫ్యాక్షనిస్ట్, మనం సినిమాలు చూసుకున్నా కూడా అదంతా కూడా కడప అంటే ఫ్యాక్షనిజం అదంతా గుర్తొస్తుంది. ఆ తర్వాత వైఎస్ ఫ్యామిలీ గుర్తొస్తుంది. ఎందుకంటే వైఎస్ ఫ్యామిలీ అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కడప అనేది వాళ్ళ కంచుకోటగా ఏర్పరచుకున్నారు. ఆ తర్వాత కూడా ఆయన పోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అదంతా వాళ్ళ చేతుల్లోనే ఉంది ఇప్పటి వరకు కూడా. అండ్ ఇప్పుడు చూస్తుంటే పరిస్థితులు మారాయేమో, టీడీపీకి అక్కడ నాయకులు ముందుకు రావడమే కావచ్చు, ప్రజల నుంచి కూడా టీడీపీకి అక్కడ సపోర్ట్ దొరకడమే కావచ్చు. అండ్ దీంతో ఈసారి tdp mahanadu అక్కడ జరుపుకుంటున్నారు అని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. ఒక వార్త కూడా బయటకు వచ్చింది. సో ఇంతవరకు ఎప్పుడు చెయ్యంది మహానాడు కడపలో, ఈసారి ఖచ్చితంగా కడపలో చేస్తారన్నట్టు కూడా ఒక వార్త వస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు మేడం?
కడపలో అనేది జరగటం అనేది నిజంగా చాలా తెలుగుదేశం క్యాడర్‌కంతా కూడా ఒక ఉత్సాహకరంగానే ఉంటది. ఎందుకంటే గతంలో అంతా కూడా అంటే రాయలసీమ జోన్ కింద తీసుకుంటే తిరుపతిలో జరిగేది. ఎప్పుడు కూడా. అంటే ఇంకా కృష్ణా డిస్ట్రిక్ట్‌లో జరిగేది, వైజాగ్ ఇదంతా హైదరాబాద్ ఇలాగే జరిగింది. ఇప్పుడు కడపలో చేయటం అనేది అంటే ఇదివరకైతే కడపలో కూడా ఎప్పుడు గతంలో ఇన్ని సీట్లు రాకుండా ఉంటాం. ఇప్పుడు భారీ మెజారిటీ రావటం అక్కడ కూడా. కడప ఎమ్మెల్యే సీటు కూడా తెలుగుదేశం కైవసం చేసుకోవటమే కానివ్వండి.
అవును,
ఇంకా పులివెందుల కూడా తీసుకున్నా, పులివెందుల్లో కూడా గట్టి మెజారిటీ అంటే ఒక గతంలో పోల్చుకుంటే అంత మెజారిటీ కూడా రాలేదు.
గట్టి పోటీ ఇచ్చారు. ఈసారి ఓటు బ్యాంక్ అంటే టీడీపీకి పెరిగిందని చెప్పుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి తగ్గింది. పెరిగింది. టీడీపీకి పెరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి తగ్గింది. సో, అది ఒకటి ఉత్సాహంగా ఉన్నారు. సరే ఈసారి ఎక్కువ సీట్లు కైవసం చేసుకోవటమే కానివ్వండి, ఎక్కువ మొత్తానికి కూటమి ప్రభుత్వమే మొత్తం నడిపిస్తుంది అక్కడ కూడా. ఆ కూటమికి కలిపిన వాళ్ళ ఎమ్మెల్యే క్యాండిడేట్సే ఎక్కువ ఉన్నారు. అంటే అది కూడా అక్కడ లోకల్‌గా కూడా ఇప్పుడు మళ్ళా మేము మహానాడు పెడితే, సరే చూసారంటే మహానాడు అనేది కొన్ని లక్షల మంది వస్తారు కార్యకర్తలు. కొన్ని లక్షల మంది గతంలోనే 15-20 లక్షల మంది అంటే అధికారం లేని టైంలోనే అంతమంది వస్తారు. అంటే ఇప్పుడు అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ఇంకెంతమంది జనాలు వస్తారు. ఇప్పుడు ఏంటంటే అక్కడ పార్టీ స్థిరంగా ఉండటానికే కానివ్వండి, అక్కడ క్యాడర్‌ని కూడా యువతని కూడా ఆకర్షించడానికే కానివ్వండి, ఒక కేడర్లో ఒక ఉత్సాహం కూడా, అంటే గతంలో ఎప్పుడూ కూడా కడప జిల్లాలో జరిగింది లేదు, కడపలో జరిగింది లేదు. సో ఇప్పుడు కడపలో జరుగుతుంటే ప్రజలందరిలో కూడా అంటే నాయకులు కార్యకర్తలందరికీ కూడా ఒక డిఫరెంట్ ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. ఆ కడపలో అంటే కడప అనేది ఒక కాంగ్రెస్కి కంచుకోట లాంటిది, అంటే గతంలో అట్లా ఉండింది. తర్వాత వైఎస్ఆర్సీపీ లాస్ట్ 5 ఏళ్ల క్రితం తీసుకుంటే వాళ్ళకి మంచిగానే సీట్లు వచ్చాయి. కానీ ఇప్పుడు అంటే ఆయన మీద వ్యతిరేకత ఏ స్థాయిలో ఉంది, ఆ వ్యతిరేకతను కూడా ఇప్పుడు రేపు పొద్దున మహానాడు చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి అనిపిస్తుంది కదా.
అవును. ఇప్పుడు చూసుకున్నట్టయితే అంటే ఇంతకుముందు కూడా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా మనకి చాలా సంవత్సరాలు చేశారు. అండ్ ఇప్పుడు ఏంటంటే ప్రత్యేక రాష్ట్రం విడిపోయినాక ఇది రెండోసారి ముఖ్యమంత్రి అవ్వడం. అంటే ఇన్నిసార్లు అవ్వకుండా ఈసారి అంటే ఈసారి అక్కడ చెయ్యడం ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. అసలు ఇన్నిసార్లు గెలిచినా కూడా ఒకసారి కూడా అక్కడ చేయడానికి మనకి అవకాశం రాలేదు. కానీ ఈసారి అవకాశం వచ్చిందంటే ప్రజలు ఇచ్చిన సపోర్ట్ అనుకోవాలి, ఇది ఎలా అనుకోవాలి?
ఇక్కడ ఏంటంటే గతంలో ఎట్లా ఉండిందంటే సరే ఒక సజావుగా ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా గవర్నమెంట్ అంటే పార్టీలు ఏ గవర్నమెంట్ అయినా కాంగ్రెస్ వచ్చేది, తెలుగుదేశం ఉండేది, ఇలా మార్పులు అనేది వచ్చేది. కానీ ఎప్పుడైతే వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు వచ్చిన తర్వాత, ఎప్పుడైతే వాళ్ళ అధికారం వచ్చిన తర్వాత ఒక కక్షపూరిత రాజకీయాలు, మనుషుల్ని చంపటం, అది పర్సనల్గా వెళ్ళిపోయింది. 5 ఏళ్ళు కూడా పర్సనల్ అటాక్స్కి ఎక్కువ వెళ్ళిపోయారు. అంతేగాని వాళ్ళు ప్రజలందరినీ ఈక్వల్గాను నాయకులే కావచ్చు, అంటే మళ్ళీ ఇంకొకరికి 5 ఏళ్ళకి అవకాశం వస్తుంది, మనం శాశ్వతం కాదనే ఆలోచన వాళ్ళలో లేదు. వాళ్ళకి ఎంతసేపు మేమే అధికారంలో ఉంటాం, మేమే ఏదైనా చేయగలం అనే ఒక ఆలోచనలో ఉన్నారు. సో వాళ్ళందరినీ ఈక్వల్గా చూడాలి అనే ఆలోచన కూడా వాళ్ళలో లేకుండా ఉంది. అలాంటిది ఒక కసిలాగా ప్రజల్లో కూడా ఒక కసి లాంటిది రాబట్టే 151 నుంచి 11 స్థానాలకు వచ్చారు. సో ఇప్పుడు అదే ప్రజలందరిలో కూడా మార్పు అనేది బాగా వచ్చింది. సో అది దానికోసమే ఇప్పుడు కడపలో కూడా ఆ మార్పు స్పష్టంగా కనపడుతుంది. ఇప్పుడు ఈవేళ రేపు ఇంకా ఫ్యాక్షన్ రాజకీయాలు కావాలని ఎవరు కోరుకోరు కదా. ఇంకా ఫ్యాక్షనిస్టులు ఉండటం, గొడవలు, అల్లర్లు ఇట్లాంటివి జరగాలని ఎవరైతే పబ్లిక్ కోరుకోరు కదా. పిల్లలందరూ కూడా చదువుకొని మంచిగా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటూ ఒక పీస్ఫుల్ లైఫ్ కావాలని కోరుకునే టయాల్లో ఇప్పుడు కూడా ఫ్యాక్షన్స్ని ఎంకరేజ్ చేసే ప్రభుత్వాలను ఎవరు కోరుకోరు. సో ఆ చేంజే మనం చూసాం. కానీ ఇప్పుడు అదే కడపలో కూడా ఆ చేంజ్ వచ్చేస్తుంది.
రైట్.
సో అందుకనే అక్కడున్న దీనికి ఖచ్చితంగా కడపలో కనిపెడితే అక్కడున్న క్యాడర్కి కూడా ఒక ఉత్సాహం, నాయకుల్లో కూడా కానివ్వండి, ఇంకా యూత్ని అక్కడ ఆకర్షించడానికే కానివ్వండి, వాళ్ళు రాజకీయాలకి ఆకర్షించి పడి వాళ్ళు రేపు పొద్దున తెలుగుదేశం పార్టీకి వర్క్ చేయటం ఆల్రెడీ బాగానే ఉన్నారు. సో ఇంకా కూడా వాళ్ళకి ఫ్యాక్షన్ రాజకీయాల పక్కన వెళ్లకుండా ఒక రకమైన అంటే తెలుగుదేశం మనం అభివృద్ధి కోరుకునే పార్టీలలో మనం పనిచేయాలి అనే ఒక ఆలోచన అక్కడ యువతకు కూడా రావాల్సిన అవసరం కూడా ఉంది. సో ఖచ్చితంగా అందుకోసం ఇప్పుడు ఈ మహానాడు అనేది చాలామందిలో ఒక చేంజ్ అనేది వస్తుంది.
రైట్.
అసలు పార్టీలు అంటే ఎలా నడపాలి, సో పార్టీ నాయకుడు ఎలా ఉండాలి, పార్టీలో ఆ నాయకుడు ఒక సీఎం అయితే ఎలాంటి బాధ్యత పోషించాలి, ఇవన్నీ కూడా తెలియాలంటే తెలుగుదేశం లాంటి పార్టీ మహానాడు చూస్తే ఖచ్చితంగా ఆ చేంజ్ ఆ మహానాడు ఫాలో అయ్యే వాళ్ళకందరికీ తెలుస్తుంది.
రైట్.
ప్రజలు టీవీలో లైవ్లో వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉంటారు. అది ఒక సిస్టమేటిక్గా ఉంటుంది.
రైట్. అంటే ఇప్పుడు చూస్తున్నా మేడం, ఒకవేళ అంత అనుకున్నట్టు కడపలోనే ఒకవేళ మహానాడు కనుక కంప్లీట్ చేస్తే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బపడే అవకాశం ఉందంటారా మరి?
ఖచ్చితంగా ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో జెండా పాతినట్టే. సో ఇది ఎలా అనిపిస్తుంది అంటే కడప ప్రజల్లో ఒక చేంజ్, ఒక చేంజ్ కోరుకుంటున్నారు, కోరుకునేశారు ఆల్రెడీ, అది రిజల్ట్స్తో తెలిసిపోయింది. ఇంకా కూడా వాళ్ళల్లో కూడా ఇంకా రాజకీయ చైతన్యం అనేది వస్తుంది, ఎలాంటి పార్టీకి సపోర్ట్ చేయాలి. సో ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఒక రెడ్డి సామాజిక వర్గం అంటే నా వాళ్ళే అనేటట్టు ఉన్నారు. ఇప్పుడు అదే రెడ్డి సామాజిక వర్గం కడప జిల్లాలో ఎంతమంది లేరు తెలుగుదేశంలో?
రైట్.
అంటే ఇప్పుడు అక్కడ కూడా ఆయన ఏంటంటే ఒక సామాజిక వర్గాన్ని అక్కడ వాడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అని అంటే ఆయన సామాజిక వర్గం మీద ప్రేమతో కాదు. ఇప్పుడు వాళ్ళకి నేను దగ్గరకు చేర్చుకుని వాళ్ళనే వాళ్ళ మీద ద్వేషాన్ని కలిగించటం.
ఓకే.
ఈయన దగ్గరికి చేర్చుకున్నట్టుంటే వాళ్ళలో ఆటోమేటిక్గా ద్వేషం అవతల పార్టీ మీద వస్తుంది కదా. ఆ రకంగా ఆయన చేశాడే కానీ వాళ్ళంటే ఏదో ఈయనకి అభిమానం అయిపోయి, వాళ్ళంటే ఏదో ఈయనకి ప్రేమ అయిపోయి ఏమీ కాదు.
Right.
ఒక సామాజిక వర్గానికి ఇంకో సామాజిక వర్గానికి గొడవలు సృష్టించడానికి చేసిన పనే ఇది. సో ఇక్కడ ఎవరూ బాగుపడింది లేదు, దాని మూలన నష్టపోయింది కూడా వాళ్ళే ఎక్కువ. ఎందుకంటే ఈ రోజున కేసులంతా కూడా ఇరుక్కొని జైలుకి వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళే ఉన్నారు కదా.
Right madam.
అది ఆయన్ని ఆయన కాపాడుకోవటానికి చేస్తున్న ప్రయత్నాలు అవన్నీ.
Right madam. Right. Thank you so much madam.
నమస్తే.